ఎలుకలు ఎలుకలు కాటు కూడా అలా
కుందేలు కుందేలు కదా.
కుందేలు ఎలుకలు
ఆహా.
అది ఆ నుంచి కొట్టడం వల్ల అది రన్నింగ్ చేస్తుంది ఇక్కడ. ఈ నైట్ పట్టణం అయినా
పర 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 దానికిడిగా పర పర పర. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఈరోజు ఏంటంటే మేమైతే రాత్రిపూట కుందేళ్ళ వేటకైతే వచ్చాము. కుందేళ్ళు అంటే మొన్న ఒక 2 కుందేళ్ళు కొట్టాము. ఇంకా ఏరియా మీద చాలా కుందేళ్ళు తిరుగుతున్నాయి అంటున్నారు మన వాళ్ళు. చూద్దాము ఎక్కడ ఏంది అనేది. వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చివరి దాకా చూసి వీడియో ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. మీకైతే ఈ ఏరియాలో ఖచ్చితంగా కుందేళ్ళని అయితే చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి, నాతో పాటు అయితే రండి ఫ్రెండ్స్. మేమైతే ఇప్పుడు కుందేలు ఆటకైతే వచ్చాం ఫ్రెండ్స్. రాత్రిపూట చూపిస్తాను మీకు కుందేలు ఆట ఎలా జరుగుతుంది ఏంది అనేది కూడా. ఆల్రెడీ మేమైతే మాకు ఒక పిట్ట అయితే కనిపించింది, దాన్ని అయితే కొట్టేశారు మన వాళ్ళు. పిట్ట కాదు, మేమేంటంటే ఈ ఏరియాలో ఇంతకుముందు ఉచ్చులు కట్టేదానికి వచ్చామన్నమాట. ఉచ్చులు కట్టేదానికి వచ్చినప్పుడు ఇక్కడ కుందేలు తిరుగుతున్నాయి అన్నారు. అందుకనైతే ఉచ్చులు కట్టాము. ఒక 2 కుందేళ్ళు పడ్డాయి. నైట్ పూట బ్యాటరీ లైట్ వేసుకుని తిరిగితే ఖచ్చితంగా మనకి తగులుతాయని అందుకనైతే లైట్ వేసుకుని తిరగటం అయితే జరుగుతుంది. చూపిస్తాను మీకు గ్యారంటీగా ఈ వీడియోలో అయితే కుందేలు ఎలా ఉంటుంది, అడవి కుందేలు ఎలా ఉంటుంది ఏందనేది ఈ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. దాదాపు నైటు 11 గంటల నుంచి తిరుగుతూనే ఉన్నాము. అంటే మేము ఒక 3 బ్యాచ్లకు వచ్చాము. మేము ముగ్గురు వెళ్తున్నాము, ఇంకొక ముగ్గురు అయితే వేరే సైడ్ వెళ్తున్నారు. చూపిస్తాను ఎక్కడ తిరుగుతున్నారు ఏంది, ఏ టైప్లో పడతాయి ఏంది అనేది కూడా. చూసారు కదా లైట్ కూడా ఎలా జరుగుతుందో. కదా గారుగా ఇటు సైడ్ తగిలింది మాకు మొన్న. మొన్న అయితే మాకు ఎక్కడే తగిలింది కుందేలు. చూపిస్తాను లైట్కి నిలబడుతుందో నిలబడదో కూడా. ఫ్రెండ్స్ అక్కడైతే కుందేలు ఉంది. పర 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 దానికిడిగా పర పర పర.
ఫ్రెండ్స్ నిలబడలేదు ఫ్రెండ్స్, అది వెళ్ళిపోయింది. చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఉండింది కానీ నిలబడలేదు. చూడాలి ఇంకా. ఇక్కడ రాయి ఉంది కదా, ఈ రాయి పక్కన అయితే ఉండింది అది. మేము నిలబడుతుంది అనుకుంటే నిలబడలేదు అది. ఎటు పోయింది అదే? ఇటు వెళ్ళిపోయింది అది. చూస్తున్నారు కదా, ఈ ఏరియాలో అయితే ఉండింది అది. లైట్ చూడండి కదా, ఏ టైప్లో తిరుగుతుంది లైట్. చూడాలి ఎక్కడ ఏంది అనేది కూడా చూపిస్తాను మీకు. అంటే కొద్దిగా వెన్నెలుగా ఉండటం వల్ల ఏంటంటే మనకి లైట్ అనేది నిలబడట్లేదు. చూస్తున్నాం కదా, ఈ వేట అనేది రసవత్తంగా అయితే జరుగుతుంది. మా ఊరికి ఎంతో తగిలినట్టుంది, గమనిస్తున్నాడు. చూసారు కదా ఏ విధంగా పరిశీలిస్తున్నాం, ఆ టైప్లో అయితే చూసుకోవాలి మనం. అది అగ్గి అనే సౌండ్ ఏంటంటే మనం నడిచే చప్పులు రాకుండా అంటే హార్న్ అనేది పెట్టుకున్నాం మేము. ఫ్రెండ్స్ కుందేలు కుందేలు తగిలింది ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా.
ఎలుకలు ఎలుకలు కాటు కూడా అలా
కుందేలు కుందేలు కదా.
ఉండే ఎలుకలు అది ఆడెట్టి కొట్టం కదా, అది రన్నింగ్ చేస్తే ఇక్కడ ఈ నైట్ చేస్తున్నా అయినా
ఈ లైట్ వెలుతురు కూడా మేస్తున్నారు అయ్యా.
అద్దె కదా అర్థం కాదా.
అంటే అలవాటు అయిపోతుంది నాకు తెలిసి.
ఆట అయిపోయింది బాగా
అదే అది బాగా అలవాటు అయిపోయింది అట్లకే ఆ టైప్లో.
ఒక కోట్ల చూడండి
అందుట్లో వెన్నెలుగా కూడా ఉంది కొద్దిగా, దానికి తగ్గట్టు.
లేకపోయింది నాకు. అడిగి బల్లి
ఇందిరా
అడిగి బల్లి
ఇదే అడుగు బల్లే.
ఇది
ఇది
అరే ఎర్రలు లేక వస్తుంది ఇదైనా.
ఏందిరా?
ఎర్రలు లేక వస్తుంది. ఎర్రలు చేసినందుకు కుందేలు కంటేనా? మనం ఆ వేటకు వచ్చినప్పుడు అంటే అవి కనిపెడవు. ఈ వేటకు వచ్చినప్పుడు ఇవి కనిపిస్తాయి.
అయినా మీరు క్యాట్ బాల్ తెచ్చుకోలేదు కదరా ఎలుకలకైనా.
యాడ్బుల్ రోడ్ ఎక్కుతుంది.
క్యాట్ బాల్ ఉంటే
సమాధానం
ఏదైనా నిలబడద్దు.
కొన్ని కాడ నరిసిందా? ఊరమ్మ.
ఏది ఆంజనేయ స్వామి వీటిలోకా? అదే లేకపోతే
అన్నా కొడదాం పాండ్రా బాబా, పిచ్చిలేం కొడదాం, పిచ్చిలేం కొడదాం.
ఆ? ఆడ ఆడా మళ్ళీ ఇటు ఆడికి ఆడంది బండి. ఫ్రెండ్స్, ఫైనల్ అయితే మేమైతే వేట చేసుకుని అయితే బండి కాడికి వచ్చేసాము. మేము అనుకున్నాం కానీ మాకైతే కుందేళ్ళు అయితే ఎక్కడ తగలలేదు. ఈ టాప్ వీడియోలో ఏంటంటే ఎక్కడ ఏందనేది అయితే చూపిస్తాను. వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి, మన ఛానల్ ఎవరు కొత్త కోసం సబ్స్క్రైబ్ చేయండి. రేపు సరికొత్త వీడియో అయితే వస్తాను. ద్వారా సెలవు తీసుకుంటూ ఓకే, బాయ్ ఫ్రెండ్స్.